హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ ఏంటంటే పెసరకాయలు, పెసలు తయారైపోతున్నాయి. ఇక్కడ చేను ఉంది, చెట్లు పీకేస్తున్నారన్నమాట. పెసలు కోసేసారు. ఆ లేత మొక్కల్లో నేను కూర్చుని అక్కడ కూర్చుని అన్ని కోసాను రా పెసరకాయలు. సర్లే అని చెప్పి కొద్దిగా బీట్రూట్ ఉంది, కొబ్బరి వేసి చక్కగా ఎప్పుడు పెడదామని చెప్పి రండి. ఈవేళ పండుబాబుకు దొండకాయ ఇప్పుడు పెట్టి చారు పెట్టాను. దాంట్లో మన బాగుంటుంది, మీకు వీడియోలో బాగుంటుంది అని చెప్పి రండమ్మా. ఇగో ఇక్కడ చేను వేసారన్నమాట, బాపయ్య గారు దాని ఉంది ఇక్కడ కమ్మూరిది. అలాగే వెళ్ళాము నిన్న. సన్నటి కాయలు మాట రొట్ట పీకేసారు, ఆవులకు పట్టిపోతున్నారు. సర్లేని అందులోకి వీడియో చేయడానికి బాగుంటుందని చెప్పి పెసరకాయలమ్మ. ఏ ఇదిగో ఒక యాభై గ్రాములు రాత్రి పెసరపప్పు నానబెట్టాను. పెసరకాయలు, పెసరపప్పు, కొబ్బరి, ఇగో బీట్రూట్ అర కేజీ దుంపలు అయ్యి పాడు చేస్తాం ఎందుకు, చక్కగాను మీకు చూపించినట్టు ఉంటుందని చెప్పి. కొబ్బరి కోరిన కొబ్బరి, ఉప్పు, కొద్దిగా కారం అమ్మ, మినప చెక్కు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు. కరివేపాకు బంగారం ఒక రేట్లో ఉంది, కరివేపాకు అనేదే లేదు ఈ పండగ కానించి. మంచుకి అస్సలు బాగాలేదు కరివేపాకు. బాయిల్ చేసానమ్మా. ఈ బాయిల్ చేసిన వాటర్ ఏం చేశాను, తలకు పెట్టుకుంటా కెన్నాలో కలుపుకుంటా బాగుంటుందని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అమ్మా. అది ఆ వాటర్ కూడా వేస్ట్ అవ్వకూడదు మనకి. అది ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఏం అక్కర్లేదు ఇందులో. అది కొంచెం ఘాటుగా ఉండాలి, కొంచెం కారం అన్నమాట అంతే. ఎండుమిరకాయ కారం సరిపోద్ది. పోపు పోసుకుందామమ్మా, చాలా బాగుంటుందిరా. మధ్య మధ్యలో తినాలి మరి. అక్కలు మొక్కలు అన్నీ తినేసాం కదా పండగలకి, మళ్ళీ నాలుగు రోజులు హెల్తీ ఫుడ్ తిన్నామనుకో లైన్లోకి వచ్చేస్తుంది బండి. అది చక్కగా ఫుల్ ఎంజాయ్ చేసి ఉంటారు. మొన్న నాలుగు వీడియోలు చేసి ఉంచాము, అలాగా ఒక్కోటి ఒక్కోటి పెడదామని ఎక్కడ కుదురుతుంది, అన్నీ చక్క పెట్టుకుంది అప్పటికి అమ్మా. అదిగో చక్కగా చూశారు మా వీడియోలు. అంత బిజీగా ఉన్నా పండగలో ఉన్నా వీడియోలు చూశారు, చాలా సంతోషం రా. ఇవి కూడా బాయిల్ చేసుకోవాలమ్మా, బాయిల్ చేసుకోవాలి. ప్రాణం అప్పలేదు. ఇలాంటి దొరకాలని దొరుకుతాయండి. మేము ఏదో ఇక్కడ పల్లెటూరు పొలాల పక్కన ఉండబట్టి ప్రకృతిగా అన్నీ దొరుకుతున్నాయి. లేకపోతే దొరుకుతాయండి బజార్లో దొరకవు. చిన్ని గ్లాసుడు చాలమ్మా. ఇదిగో అయ్యగోరా, మినుములు పడినాయి ఇక్కడ కింటం తొమ్మిది వేలు అంట. ఇక్కడ పొలాలను అమ్మేస్తారు, ఇక్కడ పట్టిపోతారు అందరూ వచ్చి తూకం వేసుకుని. పల్లెటూరు పక్కన ఉంటే ఎలా పండుతాయి ఏంటి అనేది అన్నీ కూడా చక్కగా తెలుస్తాయి అన్నమాట. అపరాలన్నీ కూడా ఇప్పుడు లైన్ పెట్టి వచ్చేస్తాయి. కొత్త చింతపండు, బొబ్బర్లు, పెసలు, కందులు, మినుములు అవి. ఇప్పుడు బీట్రూట్ వేసుకున్నాను. ఈ వాటర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. అది ఉత్తినే కూడా తినవచ్చు, బాగుంటుంది. బాయిల్ చేసి తింటున్నారు కదా. అమ్మ నానబెట్టింది పోసుకోలే పెసరపప్పు, ఉడకబెట్టక్కల్లా మగ్గిపోద్ది, ఈ వేడిలో మగ్గిపోద్ది. ఇలాగైతే బాగుంటుంది. ఇందులో వాటర్ వస్తుంది కదా, ఇదిగో సరిపోద్ది అన్నమాట. ఇలాగ నేను ఇంకా సాల్ట్ వేయలేదమ్మా, మామూలుగానే ఉడకబెట్టుకోండి. ఇదిగో ఇది పెద్ద కొబ్బరికాయ చెక్క, అదిగో ఇప్పుడు కారం వేసుకుందాం. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ గట్ట వేయలేదు. అది అంతే. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు దీనికి. అంత దగ్గరికి మగ్గిపోయాక కానీ ఉప్పు వేయను. మరి పెసరపప్పు ఉంది కదా, బీసిపోద్ది అన్నమాట. ఈ మగ్గిపోయాక ఒక్క నిమిషం సిమ్లో పెట్టుకుని మూత పెడతా. ఓకే బంగారం. అమ్మ ఇదిగో చక్కగా మగ్గిపోయింది, పెసరపప్పు కూడా మగ్గిపోయింది. సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు టెన్త్ పిల్లలకంట చక్కగా ఇలాగ వారానికి ఒకసారి, వారానికి ఏముంది రోజు రోజు కొంత బీరకాయలోను కొంత నువ్వు పప్పు జల్లి, నువ్వు పప్పు కాదు నువ్వు పప్పు ఆడుకొని చల్లాలమ్మా పొడి వేపుడు కింద గట్టకు తల పెట్టండి అమ్మ పిల్లలకి.
ఈ నాలుగు రోజులు కొంత వెజిటేబుల్ పెడితే బుర్రలు బాగా పనిచేస్తాయి పిల్లలకి, చదువుకునే పిల్లలకి చక్కగా. చారు అనేది కంపల్సరీ రా. స్కూల్లో ఒక చారు కుదరదు కాబట్టి ఇంటికి వచ్చాకైనా సరే మూత కలిపి పెట్టుకోవాలి మనం. చూసామ్మా, అదిగో మూత పెట్టేటప్పటికి నీరు వచ్చింది. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకుందాం. ఇందులో నువ్వు సాల్ట్ ఎక్కువ పట్టదు, ఒక స్పూన్ వేసాను అయినా ఆపాను. నాకు పెరుగుతూ ఉంటే పాలు కాసుకున్నాను. ఇప్పుడు చూసుకుంటాను ఉప్పు. ఇందులోకి ఏం అక్కలొద్దురా, ఇది రొటీలోకి సూపర్ ఉంటుంది. చూసావా, నేను కోస్తుంటే ఎందుకంద మా పాప పెసలు బాగుందా లేదా? ఎలాంటి దొరుకుతా నా లెక్క అంచనా ఇదిగో అంతే, స్పూన్ పట్టింది అంతే. మనం కారం వేసుకోవడంలో గాడు సరిపోయింది. ఇంకా పచ్చిమిరపకాయ ఉల్లిపాయతో పని ఏమీ లేదు, సూపర్ మాట. అలాగే ఇలా నడుస్తా కొంచెం షుగర్ ఉన్న వాళ్ళు గట్టా రెండు స్పూన్లు నోట్లో పడేసుకుంటే ప్రాణం హాయిగా ఉంటుంది. అన్నంలో తింటాక ఇష్టం లేని వాళ్ళు చక్కగా. అదిగో గొంతు పోయింది అక్కకి. ఇప్పుడు తింటున్నారు కదా జొన్న అన్నంలో జొన్న రొట్టెల్లోకినమ్మా. ఇప్పుడు బయట దొరుకుతుంది ఇది, జొన్న రొట్టెలు అంటే దొరుకుతున్నాయి, బయట దొరకదు కదా ఎంత బాగాను. అయిపోయిందమ్మ చక్కగా సింపుల్గా మీకు చూపించాలని చెప్పి బొంబాయి శనగల వీడియో పెట్టింది అక్క, చక్కగా చూడండి. నిన్న మినప జంతికలు పెట్టాను, చాలా బాగా చూశారు. ఎంతంతో అక్కర్లేదు, ఇప్పుడు పిల్లల స్నాక్స్ గురించి అంత కలుపుకుంటే చాలరా. వంట అయిపోయిన తర్వాత వెళ్ళిపోయిన తర్వాత కరెక్ట్గా ఒక అర కేజీ నూనె వేసుకుని ఏదైనా సరే అంత చేసుకుంటే సరిపోద్ది. ఇంక ఇప్పుడు నుంచి ఏం చేస్తాం, ఇప్పుడు టైం పన్నెండు అయింది. మళ్ళీ పిల్లలు వచ్చేదాకా కూడా ఇన్నాళ్ళ హై స్కూళ్ళు గవర్నమెంట్ స్కూల్ గట్రా ఐదింటికల్లా వచ్చేసారు. ఇప్పుడు ఏడు ఎనిమిది కొంపకు వచ్చేటప్పుడు పిల్లలకి వచ్చేటప్పుడు విసురుమనుకుంటా వస్తున్నారు. వాళ్ళకి వచ్చేటప్పటికి ఏదో ఒకటి స్నాక్స్ అలా పెట్టుకుంటే పండగని ఈ మూట ఒత్తులు ఎవరు తినట్లేదు, అరుసులు పోకుండా ఇవన్నీ వండాలని మూకుడు పెట్టి వండడం తప్పించి అవి ఏమీ తినట్లేదు మన పిల్లలు. చక్కగానమ్మా ఇలా చేసుకోండి. అందంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఏ మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.